ప్రేక్షకులకు నమస్తే. కదిరి కృష్ణ కదిరి కృష్ణ అనే కాదు, ఇలాంటి సోకాల్డ్ మేధావులు మార్కెట్లో చాలామంది ఉన్నారు. సో మీరు అడగొచ్చు, ఏందండి మార్కెట్ అంటున్నారు అని అంటే, మార్కెటేనండి. వీళ్ళంతా కూడా పెయిడ్ ఆర్టిస్టులు నాకు తెలిసి. అంటే ఎవడో ఒకటి పే చేస్తాడు, లేదంటే కమ్యూనిస్టు ఐడియాలజీ ఉన్నవాళ్ళు. వీళ్ళ పనంతా ఏంటంటే తెల్లారినప్పటి నుంచి హిందువుల మీద, హిందూ ధర్మం మీద ఏడవడం మాత్రమే చేస్తుంటారు. వీళ్ళ కండ్లకి లవ్ జిహాదులు కనపడవు, మతం మార్పిడి మోసాలు చేసి చేస్తుంటారు, వాళ్ళు కనబడరు. టెర్రరిజం చేస్తుంటారు, వాళ్ళు కనపడరు. మ్యాజిక్లు గిమ్మిక్కులు చేస్తుంటారు కదా ప్రతి సండే చర్చిలలో, పడుకున్నోని కూడా లేపుతారు, వాళ్ళు కనపడరు. కిడ్నీలు పాడైపోయినాయి, క్యాన్సర్లు వచ్చినాయి, దాన్ని నయం చేస్తే పాస్టర్లు ఉంటారు కదా, వాళ్ళు కనపడరు. సో వీళ్ళకి ఏం కనపడుతుంది అంటే సనాతన ధర్మం మాత్రమే కనపడుతుంది. దాంట్లో కూడా సబ్జెక్ట్ ఏమి ఉండదు. కామెడీ ఆర్టిస్టులు కామెడీ చేస్తూ ఉంటారు, వెటకారం చేస్తూ ఉంటారు. అయితే అంతకుముందు ఇలాంటి వాళ్ళే ఎన్నో కామెంట్లు వేసినా కూడా నాలాంటి వాళ్ళు, నాలాంటి సిద్ధాంతం ఉన్న వాళ్ళు వాళ్ళను చాలా మర్యాదగా ఫోన్లు చేసి, సరే నువ్వు ఒక మాట చెప్తున్నావురా బాబు, వచ్చి మాతో డిబేట్ చెయ్యి, నువ్వు చెప్పింది కరెక్ట్ అయితే మేమేం చెయ్యాలి, నువ్వు చెప్పింది తప్పైతే మేము మీకు ఎలాంటి సత్కారం చెయ్యాలి, ఇలాంటివి అడిగాము. కానీ వీళ్ళు మాట్లాడడం తప్పించి సబ్జెక్టు ఏముండదండి. వీళ్ళు ఎవరి ముందు మాట్లాడతారో మీకు తెలుసు కదండి. అసలు ఏ సబ్జెక్ట్ లేని వాళ్ళు, అమాయకులు ఉంటారు కదా, వాళ్ళ ముందే వీళ్ళ ప్రగల్భాలన్నీ. ఇంకా వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు వినేసి వా ఈయన చెప్తున్నాడు ఇంత గట్టిగా శ్లోకాలు చెప్తున్నాడు, ఎందుకంటే శ్లోకాలు కూడా వాళ్ళు ఇస్తారు, వీళ్ళు మంత్రాలు చెప్తారు, మళ్ళీ ఏ ఛందస్సు ఉండదు. సో వీళ్ళు చెప్తారు కదా, చెప్పేసి బా ఎంత గొప్ప స్కాలర్ అని గుడ్డిగా నమ్మేస్తారన్నమాట. అలాంటి వాళ్ళ ముందే చెప్తారు. అరే మాకొచ్చి చెప్పండి రా, మేము దానికి క్లారిటీ ఇస్తాము, నువ్వు అబద్ధం అయితే మేమేం చేయాలో అది కూడా చెప్పు. అస్సలు రారండి. ఇంతకుముందు ఇలాంటి పనికి మాలిన మాటలే మాట్లాడాడు ఈ క్యాండిడేటు. రారా అంటే రాలే, పారిపోయాడు. సో మళ్ళీ వీడు ఏం చేయాడంటే శ్రీ వెంకటేశ్వర స్వామి గురించి నోటికొచ్చింది వాగాడు.
అంటే సుప్రభాతం ఉంటుంది కదండి, సుప్రభాతంలో స్వామిని పడుకోబెడతాము, పొద్దున్నే లేపుతాము. ఇది అలా ఎందుకు చెయ్యాలి అని అంటే, భక్తులు హిందువులు ఆ స్వామిని కూడా మనలాగే ఊహించుకొని ఒక పర్టికులర్ టైంలో వాళ్ళని పడుకోబెట్టి మళ్ళీ సుప్రభాతం ద్వారా లేపుతారు. అంటే మనము ఎలాగైతే పడుకుంటామో లేస్తామో అలాంటివే మనము ఆ స్వామికి చేస్తాము భక్తితో. అదే సుప్రభాతం. సో వీడేమనుకుంటున్నాడు అని అంటే, ఆ ఇట్లా లేస్తాడు పడుకుంటాడు కాబట్టి ఆయనేం దేవుడు అన్నాడు. సో ఆ వీడియో ఒకసారి చూడండి, తర్వాత మనం మాట్లాడదాం.
కమలాకాంత త్రైలోక్యం మంగళం కురు. పండుకున్న ఎంకన్నా కొంచెం లే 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 అంటాడు. అంటే ఇడ్లు ఏమంటే లేస్తాడు, ఇడు పండుకోమంటే పండుకుంటాడు. ఉనే గాడ్, ఉనే భగవాన్. అవునా? పండుకుంటే పండుకుంటే పండుకోమంటే పండుకుంటాడు, లేమంటే లేచాడు, అంటే దేవుడు అవుతాడు, పనికి మాలోడు అవుతాడు.
సో చూశారు కదా ప్రేక్షకులు, వీడేమనుకున్నారంటే దేవుడు అనేవాడు వెంకటేశ్వర స్వామి కూడా అలాగే పడుకుంటాడు లేస్తాడు అని ఈడి ఊహ. అంటే వీడు ఊహించుకుంటాడు కదా, ఎందుకంటే వీళ్ళకి ఏ సబ్జెక్ట్ ఉండదండి ప్రేక్షకులు. అసలు పొట్టకొస్తే అక్షరం ముక్క రాదు, ఆ ఎక్కడో నేర్చుకుంటారు, వల్లె పట్టి వల్లె పడతారు, అమాయకుల ముందు పేలుతా ఉంటారు. సో వీడేమనుకున్నాడంటే మనలాగే ఆ స్వామి కూడా పడుకుంటాడు లేస్తాడు అనుకుంటున్నారు. అరే బాబు, దేవుడు అలా పడుకోవడం లేవడం ఉండదురా, అది మనము దృష్టిలో పెట్టుకొని మనం ఆయనను అలా ఆపాదించుకుంటున్నాం అంతే. సో వీడేమన్నాడు, లేస్తాడు పడుకుంటాడు, ఊరికే మనం పడుకోబెడితే పడుకునేవాడు, మనం లేపితే లేచేవాడు దేవుడు ఎట్లయితాడు, పనికి మాలినవాడవుతాడు అంటున్నాడు. అంటే ఏమంటున్నాడు, శ్రీ వెంకటేశ్వర స్వామి గురించి ఈ మాట మాట్లాడుతున్నాడు ఈ క్యాండిడేట్. ఎంత బలుపుందో చూడండి, దీన్ని బలుపు అంటారు. ఇప్పుడు రేపొద్దున రేపొద్దున కాదులేండి, నాకు తెలిసి ఈ బ్యాచ్ అంతా కూడా మందుబా మందుబాబు బ్యాచ్. వీళ్ళు బార్లోకి వెళ్తారు కదండి, బార్లోకి వెళ్ళి బాగా కొట్టేసి పడుకుంటారు, ఆడనే పడిపోతాడు వాడు. మోస్ట్లీ ఎవడో అన్ని తీసుకుపోయి ఇంట్లో వదలాలి. బేరర్ ఉంటాడు కదా, వారు వచ్చి లే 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 అని వీళ్ళని లేపుతాడు రోజు. దాన్ని దృష్టిలో పెట్టుకొని శ్రీ వెంకటేశ్వర స్వామికి ఆపాదిస్తున్నాడు. బలుపు.
సో మరి రారా బాబు, నేను ఓపెన్ ఛాలెంజ్ ఇస్తున్నా, నువ్వు నేను ఇద్దరమే ఉండాలి. ఇన్ఫ్యాక్ట్ నువ్వు నా ముందు కూర్చోవడానికి కూడా పనికిరావు, నా ముందు కూర్చోవడానికి కూడా పనికిరావు, నా క్వాలిఫికేషన్ ముందు, నాకున్న నాలెడ్జ్ ముందు. అయినా నేను యాక్సెప్ట్ చేస్తా. నువ్వు రా, నువ్వు నేను కూర్చుందాం, మాట్లాడుకుందాం. నేను ఒక ఐదు ప్రశ్నలు వేస్తాను నీకు సనాతన ధర్మం గురించి, కరెక్ట్గా సమాధానాలు చెప్పాలి. నువ్వు ఐదు ప్రశ్నలు నాకేయి, నేను చెప్తా, దమ్ముంటే వచ్చేయి. అమాయకుల ముందు పోయి నీ మూర్ఖత్వాన్ని ప్రదర్శించుకోవడం వీరత్వం కాదురా నాయన. నువ్వు పెద్ద నాలెడ్జ్ ఉంది నాకు, నేను పెద్ద తురుం కాని అని అనుకుంటున్నావు కదా. మా యూట్యూబ్ ఛానల్ని ఫాలో చేసేవాళ్ళు నీకంటే బెటర్, వాళ్ళకి ఇంకెక్కువ నాలెడ్జ్ ఉంది. సో రా మరి డిబేట్కి వస్తా అంటే వచ్చేయి, మాట్లాడుకుందాం. నీకున్న నాలెడ్జ్ ఏందో చూద్దాం, నాకున్న నాలెడ్జ్ ఏందో నేను చెప్తాను. డిబేట్కి వచ్చేసి దమ్ముంటే, మగాడివైతే, సరేనా? ఉంది నీ దగ్గర దమ్ము, వచ్చేయి, మాట్లాడుకుందాం. అమాయకుల దగ్గర పోయి మనం తప్పుదారి పట్టించి, లేదంటే ఎవడో ఒకడు పనికి వాళ్ళ సన్నాసి వచ్చి ఆ వీడియోని రికార్డ్ చేసి యూట్యూబ్లో ఫేస్బుక్లో పెడతాడు. ఇది దమ్ము కాదురా నాయన, పిరికితనం అంటారు దాన్ని. పిరికి పిత్తుల వల్ల చేస్తారు. సబ్జెక్ట్ ఉన్నోడు నేను వచ్చి నేను నిరూపిస్తా, నేను డిబేట్ చేస్తా అంటాడు. దమ్ము లేదు మీకు, జీల దమ్ము లేదు. రారు మీరు ఎప్పుడు డిబేట్కి రండి, దమ్ముంటే డిబేట్కి రండి, మీరు చెప్పింది నిజమని నిరూపించండి. సో మొత్తానికి ఏం జరిగింది అని అంటే, మన హిందూ సంఘాలు కూడా ఊరుకునేటట్టు లేవు. కంప్లైంట్ పడింది, అరెస్ట్ వారెంట్ కూడా నాకు తెలిసి జారీ అయింది. ఇవన్నీ తెలుసుకున్నాడు ఈ క్యాండిడేట్. వీళ్ళు ఎంత దమ్ము లేని వాళ్ళో చూడండి ప్రేక్షకులు. జీల దమ్ముండదు, జీల దమ్ముండదు. కేసు పడింది అనగానే ఫేస్బుక్లో ఒక లైవ్ పెట్టి సారీ సారీ చెప్తున్నాడు, మీ మనోభావాలు దెబ్బతింటే సారీ. నీ మనోభావాలు నీ నీ సారీలు మాకెందుకురా, ఏం చేసుకోను, తుడుచుకోనికేనా మాకు? ఇప్పుడు నేను చెప్పిన మాటలను విత్డ్రా చేసుకుంటాను అన్నావు, ఎట్లా విత్డ్రా చేసుకుంటావు? వీడియోనైతే ఉందిగా, సర్క్యులేట్ అయిందిగా. నువ్వు టాయిలెట్కి వెళ్తావు, ఇది పోస్తావు, దాన్ని విత్డ్రా చేసుకోగలవా, లోపల తీసుకోగలవా మళ్ళీ? కాదు. సో నీకు దమ్ము ఉంటే, మగాడివైతే డిబేట్కి రా, సబ్జెక్ట్ మాట్లాడుకుందాం.
దమ్ము లేదు, మూసుకొని ఇంట్లో కూర్చో, మూసుకొని ఇంట్లో కూర్చో. దమ్ముంటే రా, దమ్ము లేకుంటే పో. సో మొత్తానికి కంప్లైంట్ అయిందండి. చాలామంది వార్నింగ్లు కూడా ఇచ్చారు మన వాళ్ళు. వాడు కొంచెం చాలా భయపడ్డట్టున్నాడు. ఏం జరుగుతుందో చూద్దాం. అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్తాడా? ఎందుకంటే ఇలాంటి వాడు జైలుకి వెళ్తేనే మిగతా వాళ్ళు సెట్ అవుతారు. సబ్జెక్ట్ మాట్లాడమంటున్నాం మేము. మేము దేని గురించి మాట్లాడినా, ఈవెన్ బైబిల్ గురించి మాట్లాడినా సబ్జెక్ట్ మాట్లాడతాం. We are ready for debate. దమ్మున్న పాస్టర్ రావచ్చు, మేము పారిపోము. స్టేట్మెంట్లు ఇచ్చి పారిపోయే రకం కాదు. ఒక మతంలో ఏది తప్పులుందో దాన్ని నిరూపిస్తాం మేము, రండి డిబేట్కి. కానీ నోటికొచ్చింది వాగడం పద్ధతి కాదు. సో ప్రేక్షకులు, ఈ విషయమై మీరేమనుకుంటారు? ఈ క్యాండిడేట్ని ఏం చేయాలి మీరు చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, అలాగే పది మందికి షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.